హాయ్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం థంబ్నెయిల్ చూసినట్లు నేను చాలా రోజుల తర్వాత మేము ఈ వీడియోలోకి వచ్చాను. ఎందుకంటే పబ్లిక్కి ఒక క్లారిటీ చెప్పాలని నేను వచ్చిన. ఎందుకంటే ఇందిరమ్మ ఇళ్ళ గురించి అనేక విధాలుగా మరి ఫేక్ న్యూస్ అన్నీ చెప్తా ఉన్నారు యూట్యూబ్ ఛానల్ వాళ్ళు, చిన్న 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 యూట్యూబ్ ఛానల్ వాళ్ళు. వాళ్ళకి ఏంటంటే వ్యూస్ కావాలి, ఇంకా ప్రజలు ఎట్లయినా పోతే ఏం మాకేంటి అన్నట్టు ఇష్టం వచ్చిన తమ్నెళ్ళు పెడుతున్నారు. ఇష్టం వచ్చినట్టు ఇగో ఇల్లు వచ్చేసింది, ఇది లేకపోతే మీకు ఇల్లు రాదంట, ఇది ఉంటే ఇల్లు వచ్చింది, వీళ్ళకి ఈడ ఇల్లు వచ్చింది, మీకు ఇల్లు రాదు, ఇలాంటివన్నీ చెప్తూ మరి ప్రజలనైతే చాలా వాళ్ళని ఇబ్బందులకు గురి చేస్తున్నారు. నేనైతే నాకు క్లారిటీ లేదనే, ఈ ప్రభుత్వం నుంచి ఒక ఖచ్చితమైనటువంటి క్లారిటీ లేదని చెప్పేసి నేను ఇప్పటివరకైతే వీడియోలు చేయలేదు. ఎందుకంటే అనవసరమైన ఫేక్ వీడియోలు చేసి మరి పబ్లిక్ని ఎందుకు వారిని ఇబ్బంది పెట్టాలా, మన ఖచ్చితమైనటువంటి సమాచారం ఉంటేనే వారికి తెలియపరచాలని నేనైతే చాలా వరకు చాలా రోజుల నుంచి అయితే వీడియో చేయటమే బంద్ చేసిన. ఎందుకంటే ఈ యొక్క ఇందిరమ్మ ఇళ్ళ గురించి అయితే నేను చేయటమే లేదు. ఎందుకంటే పూర్తిగా మనకు తెలిసి ఉన్నట్లయితే వాళ్ళకు ఒక చెప్తే మనకు వాళ్ళకి ఒక అవగాహన వస్తుంది. ఏం తెలియకుండా ఇష్టానుసారంగా ప్రతి ఒళ్ళు వీడియోలు అందులోకి వచ్చేస్తున్నారు, యూట్యూబ్లోకి వచ్చేస్తున్నారు. ఇట్లా ఉంటే మీకు ఇల్లు వస్తుంది, లేకపోతే రాదు, ఇగో ఇల్లు వచ్చేసింది, లిస్ట్ మా దగ్గర ఉంది, ఎక్కడిదో లిస్ట్ తీసుకొస్తారు, వాళ్ళు చెప్పేస్తున్నారు. అది ఎవరికి పనికిరాంది, అది ఎప్పుడుదో పాత ఈ లిస్టులు. మనకు ప్రభుత్వం ఏదైతే నిర్దేశించిందో నియోజకవర్గానికి 3500 ఇల్లులు ఇస్తానది, అది ఇప్పటివరకు మనకు కనపడలేదు ఎక్కడ కూడా ఇచ్చినట్లు. ఏదో ఇచ్చిండొచ్చు అక్కడక్కడ 10, 20 అనేటువంటిది ఇచ్చింది. కానీ ఇంకా ఖచ్చితమైనటువంటి సమాచారంగా ఒక మరి అఫీషియల్గా మాత్రం ఎక్కడ కూడా రిలీజ్ చేసినట్టు 3500 ఒక నియోజకవర్గానికి ఖచ్చితంగా రిలీజ్ చేసినట్టయితే ఇంతవరకు రిలీజ్ చేసినట్టు ఎక్కడ దాఖలు లేదు. ఎక్కువ శాతం ఏంటంటే ఇల్లు కట్టుకునే వారిది, ఆ ఇల్లు స్థలం ఉన్న వాళ్ళకి కట్టుకునే వాళ్ళు వాళ్ళు పక్కకు పెడితే, వాళ్ళ స్థలం ఉన్న వాళ్ళు కట్టుకునేందుకు వాళ్ళ పక్క పెడితే దాని గురించి మళ్ళీ మనం మాట్లాడుకుందాం. ఇక మొత్తానికి అయితే ఇల్లు లేదు, మరి వాళ్ళైతే ఇల్లు లేనటువంటి వాళ్ళు అప్లై చేసుకున్నారు. చాలామంది ఎదురు చూస్తున్నారు, ఆ ఇల్లు ఎప్పుడు ఇస్తారా, ఎప్పుడు వస్తుందా, మా లిస్ట్లో పేరు మా పేరు ఎప్పుడు వస్తుందా అని. కానీ ఈ వీళ్ళు మాత్రం దీన్ని ఆసరాగా తీసుకొని ఇగో మీకు ఇల్లు వస్తుంది, ఇగో ఇక్కడ వచ్చింది, అక్కడ వచ్చింది, ఇవన్నీ చెప్పకండి వీళ్ళు. ఎందుకంటే చిన్న చిన్న నేను చూస్తున్నా కొన్ని యూట్యూబ్ ఛానళ్ళల్లో చాలా ఇబ్బందికరంగా చెప్తా ఉన్నారు వాళ్ళకి. అలా చెప్పకండి. ఏదైతే ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి ఏదైతే సమాచారం వస్తుందో ఆ సమాచారాన్ని మరి వాళ్ళకి తెలియపరిస్తే వాళ్ళు కూడా సంతోషంగా హ్యాపీగా ఉంటారు. ఒకవేళ రాకపోయినా కూడా వాళ్ళు ఇబ్బంది పడరు. కానీ ఇక వచ్చేస్తుంది, ఇప్పుడు వచ్చేస్తుంది అని అంటే వాళ్ళు చాలామంది ఆశతో పాపం ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి అందుకే నేను ఈ వీడియో చేస్తున్నా. చాలామంది యూట్యూబర్స్ ఉన్నారు, వాళ్ళు అనవసరంగా మరి చెప్తా ఉన్నారు. నేను చూస్తూ ఉన్నా ఆ తమ్నెల్ ఇష్టం వచ్చినట్టు పెడుతున్నారు. మీ యూట్యూబ్ వచ్చేసింది, మీకు ఇల్లు వచ్చేస్తుంది, ఇక్కడ రాదు అక్కడ రాదు, ఈ లిస్టు మాకు వచ్చేసింది. అసలు లిస్టే రాలేదు, ఎక్కడ కూడా లిస్టే రాలేదు, ఎవరి దగ్గర లేదు కూడా, అనవసరంగా చెప్తున్నారు. నేను అన్నీ ఎంక్వైరీ చేసుకున్నా, ఇక్కడ కూడా లిస్ట్ రాలేదు, ఇంకా అది అఫీషియల్గా రిలీజ్ కూడా కాలేదు, ఎవరికి వస్తుందో కూడా తెలియదు ఇల్లు. మరి ప్రభుత్వం అయితే చెప్తుంది, మరి ఇక్కడ ఎవరికైతే ఇల్లు రాలేదో మరి వాళ్ళ కోసం అయితే సపరేట్గా మరి కొన్ని ప్రాంతాలలో స్థలాలు తీసుకొని వాళ్ళకి మేము కట్టించి G+3 కట్టించి వాళ్ళకి మాత్రం మేము ఇల్లు ఇస్తామని అయితే ఒక న్యూస్ అయితే ఉంది. వాళ్ళ కోసం అయితే మేము ఇస్తామని అయితే చెప్తా ఉంది. కానీ వీళ్ళు మాత్రం ఇక్కడ ఉండే కొన్ని న్యూస్ ఛానల్, ఈ ఒక యూట్యూబ్ ఛానల్ అయితే వాళ్ళు ఏం పెడుతున్నారో కూడా వాళ్ళకి అర్థమవుతలేదు. ప్రజల్ని అంతా మోసం చేయడము మంచిది కాదు కదా. ఎందుకంటే వాళ్ళు నీ సబ్స్క్రైబర్స్, నిన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఏది గవర్నమెంట్ ఏదైతే ఖచ్చితమైనటువంటి సమాచారం ఇస్తుందో దాన్ని మనం వారికి తెలియపరచడం వల్ల వాళ్ళు కూడా ఒక అవగాహన ఉంటుంది, సరే అనేటువంటిది ఉంటుంది. ఆ విధంగా చెప్పండి. కానీ మీరు అనవసరమైనటువంటి తమ్నేలు పెడుతున్నారు, వాళ్ళకి ఇష్టానుసారంగా చెప్పేస్తున్నారు. అసలు ఈ మీకు అందరికి చూసే వాళ్ళకి నేను ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళ గురించి అప్లై చేసుకున్న వాళ్ళకి నేను ఒకటే చెప్పాలనుకుంటున్నా, ఏంటంటే ప్రభుత్వం నుంచి ఎలాంటి కూడా ఉత్తర్వులు జారీ చేయట్లేదు ఇంకా ఇప్పటి వరకు అయితే. ఒకవేళ మీకు గిన ఇల్లు ఇవ్వాలని గిన ప్రభుత్వం గిన అదృష్టం ఉంటే, దేవుడు మీకు అనుగ్రహించినట్లయితే ఖచ్చితంగా మీకు ఇల్లు వస్తుంది, కానీ ఎక్కడ పోదు. కానీ ఈ న్యూస్లన్నీ చెప్పి మీరు అనవసరంగా గాబరా పడకండి, కంగారు పడకండి. ఎందుకంటే నాకు కూడా చాలామంది మెసేజ్లు చేస్తూ ఉన్నారు, మాకు ఇల్లు వస్తుందా, మీకు ఇట్లా ఉంది, మాకు ఇట్లా వస్తుంది, ఈ విధంగా వస్తుంది, మా స్టేటస్లో ఇట్లా ఉంది అని. వీరికి ఖచ్చితంగా ఇల్లు ఇచ్చేదానికైతే అవకాశం ఉంది. కానీ ఒక ప్రభుత్వం ఒక ప్రణాళికను ఏర్పాటు చేస్తుంది, ఎంతమందికి ఇవ్వాలి, ఎట్లా ఇవ్వాలి, ఎక్కడ ఇవ్వాలా, స్థలాలు వారు కూడా చూస్తూ ఉన్నారు. మరి దాని గురించి వాళ్ళు ఒక ప్లానింగ్ చేసి మరి ఎప్పుడు ఇస్తారో తెలియదు, మరి ఏ 4 ఏళ్లలో మనకి ఎప్పుడు వస్తుందో మనకైతే తెలియదు. మరి వచ్చేదాకైతే మనం ఓపిక పట్టాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఖచ్చితమైన న్యూస్ మనకు తెలియాలంటే మనము ఒక న్యూస్ ఛానల్ని మీరు ఫాలో కాండి. దానివల్ల మీకు ఏంటంటే ఖచ్చితమైనటువంటి న్యూస్ తెలుస్తుంది. ఎందుకంటే అన్ని విధాలుగా అన్ని పోతూ ఉన్నట్లయితే, మీరు అన్నీ తెలుసుకున్నట్లయితే మీరు చాలా ఇబ్బందులు పడతారు. ఇక ఎవరికైనా ఆశ ఉంటుంది, పేదవారికి ఇల్లు వస్తుందంటే ఇంటి కోసం అయితే చాలా ఆశపడుతుంటారు. ప్రతి ఒక్కరు కూడా ఇల్లు రావాలని అయితే కోరుకుంటున్నాను నేను కూడా. మరి ఇలాంటి వాళ్ళకి నేను చెప్పదలుచుకోవడానికి నేను ఇప్పుడైతే మీ ముందుకు ఈ వీడియో ద్వారా వచ్చాను. కాబట్టి ఎవరైతే మరి అనవసరంగా థంబ్నెయిల్స్ పెట్టి ఫేక్ న్యూస్ మాత్రం చేయకండి. ఎందుకంటే వాళ్ళు ప్రజలు చాలా ఇబ్బందులు పడుతుంటారు, వాళ్ళకు ఒక ఆశ ఉంటుంది, మాకు కూడా ఇల్లు వస్తే బాగుంటుందని. మీ యొక్క యూట్యూబ్ ఛానల్లో చూస్తున్నారు వాళ్ళు అనేక విధాలుగా వాళ్ళు చాలా ఇబ్బంది పడుతుంటారు, ఎవరు చెప్పుకుంటారో వాళ్ళు చెప్పుకోలేరు. కాబట్టి ఏదైతే ప్రభుత్వం నుంచి ఖచ్చితమైనటువంటి ఉత్తర్వులు వస్తాయో దాన్ని బట్టి వాళ్ళకి చెప్పండి. కానీ మీకు ఇల్లు వచ్చేసింది, ఇక్కడ కొంతమందికి వచ్చింది, అక్కడ కొంతమందికి వచ్చింది, ఇగో లిస్ట్ వచ్చింది, ఈ లిస్ట్ అయితే ఎక్కడ రాలేదు, ఎవరు నమ్మొద్దు. ఇంకా ఎవరైనా వీళ్ళు ఉంటారు, బోకర్లు ఉంటారు. ఆ బోకర్లు కూడా మేము మీకు ఇల్లు ఇప్పిస్తాము, అక్కడ ఇప్పిస్తాము, మాకు తెలుసు అని అంటే ఎవరిని నమ్మకండి, ఎవరికి ఒక రూపాయి కూడా ఇవ్వకండి. ఒకవేళ దేవుడు కరుణించి, ఆ ప్రభుత్వం కరుణించి మనకు ఇల్లు ఇస్తే తప్ప మీరు తీసుకోండి, కానీ ఎవ్వరు కూడా నష్టపోవద్దండి, ఎవరికి ఒక రూపాయి ఇవ్వకండి. ఎందుకంటే ఇట్లా చాలా నష్టపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి మీరు కూడా ఎవరు కూడా నష్టపోకండి. మీకు ఇల్లు ఏదైతే ఉందో ఒకవేళ ఖచ్చితంగా మీకు ఉందంటే, మీకు వచ్చేది ఉందంటే గవర్నమెంట్ దయ వల్ల, దేవుని దయ వల్ల మీకు వస్తుంది. అంతేగాని ఎవరిని మాత్రం నమ్మకండి. అనవసరంగా ఈ ఫేక్ న్యూస్ అన్నీ చూసి మీరు ఎవరు కూడా ఇబ్బందులు పడకండి. ఒకవేళ ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు వచ్చినట్లయితే ఖచ్చితంగా మీకు ఏదైనా ఒక సమాచారం అందిస్తారు. ముందుగా మీ ఫోన్లన్నీ రీఛార్జ్ చేసి పెట్టుకోండి. మీ రీఛార్జ్ చేసి పెట్టుకోవడం వల్ల ఒకవేళ మీకు కాల్ వస్తే డైరెక్ట్ మీకే వస్తుంది. అంతే తప్ప మీకు అనవసరంగా మీరు వేరే వాళ్ళను ఆ యూట్యూబ్ ఛానళ్ళలో వాళ్ళ దగ్గర చూసి వీళ్ళ దగ్గర చూసి ఇట్లా ఎవరు కూడా ఇబ్బంది పడకండి. అనేక విధాలుగా చాలామంది మోసం చేస్తూ ఉన్న వాళ్ళు, మోసపోయేటోడు ఉంటే మోసం చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరికి నేను ఈ చేతులెత్తి చెప్తున్నా, ఎవరు మోసపోకండి, ఎవరికి డబ్బులు ఇవ్వకండి. మీ ఒకవేళ మీకు ఇల్లు వచ్చేది ఉంటే ఖచ్చితంగా వస్తుంది. ప్రభుత్వం ఏదైతే ఉందో మరి ఇంకా వచ్చే నెలలో మరి ఏమంటారు, ఎలక్షన్లు స్టార్ట్ అవుతున్నాయి. ఒకవేళ కోడ్ పడితే ఇవి కూడా ఆగిపోతాయి. ఎలక్షన్ కోడ్ పడితే మరి ఆ ఎలక్షన్ కోడ్ పడేదాకా మరి అంతలోపే మరి రిలీజ్ చేస్తారో తెలియదు మనకు. 3500 ఇల్లులు అయితే ఇస్తాము నియోజకవర్గానికి అన్నారు. 3500 ఇల్లులు ఇప్పటి వరకు అయితే ఎక్కడ కూడా మనకు లిస్ట్ రిలీజ్ అయినట్టు కానీ మరి ఎవరికి వచ్చినట్టు కానీ మనకు కనబడలేదు. కానీ అక్కడక్కడ కొంతమందికి, అక్కడ కొంతమందికి, అక్కడ 10 మందికి, అక్కడ 10 మందికి ఇచ్చినట్టు అయితే తెలుస్తుంది. కానీ ఇక నియోజకవర్గాల మాదిరిగా కరెక్ట్గా 3500 మందికి చెప్పినట్టు చెప్పిన విధంగా ఇచ్చినట్లయితే ఇక్కడ మనకు దాఖలు కనపడట్లేదు. కాబట్టి ఎవరు కూడా ఇబ్బందులు పడవద్దండి. అనవసరమైన వాటి మీద మీరు ధ్యాస పెట్టకండి. మీ పనులు ఏదో మీరు చేసుకోండి. ఒకవేళ ఖచ్చితంగా ఇల్లు వచ్చేది ఉంటే మీకు కాల్ చేస్తారు. అనవసరమైన వాటికి మాత్రం మీరు ఎదురు చూడకండి. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. ఇంకా ఎవరికైనా తెలియని వారికి ఉంటే ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఈ వీడియోల మీద, ఈ ఇందిరమ్మ ఇళ్ళ మీద వాళ్ళు తెలుసుకుంటారు. తెలుసుకొని వారు కూడా కొంచెం అవగాహన వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you. Bye bye.